కేయూ అసిస్టెంట్ రిజిస్ట్రార్ కృష్ణయ్యను ఏసీబీ అధికారులు అరెస్టు చేశారు.
యాభై వేల రూపాయల లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. విద్యార్థుల ట్యూషన్ ఫీజులు, ఇతర రుసుముల స్వీకరణలో జరిగిన మూడు కోట్ల కుంభకోణంపై ఏఆర్ కిష్టయ్య, ప్రిన్సిపాల్ బన్నా ఏలయ్యపై కమిటీ విచారణ చేస్తున్న సమయంలోనే కేయూవీసీ రమేష్ కృష్ణయ్యను క్యాంపస్కు మార్చారు. న్యాక్ కోసం కేటాయించిన పది కోట్ల బిల్లుల్లో చేతివాటం కోసమే కృష్ణయ్యను క్యాంపస్ వీసీ బదిలీ చేయించారని గతంలో అనేక ఆరోపణలు వచ్చాయి. యూనివర్సిటీలో కీలకమైన నాలుగు కార్యాలయాలకు కృష్ణయ్య ఒక్కడినే అసిస్టెంట్ రిజిస్ట్రార్గా వీసీ రమేష్ నియమించారనే ఆరోపణలు బలంగా ఉన్నాయి. న్యాక్ సందర్భంగా వర్సిటీలో రోడ్లు, హాస్టళ్లు, ఇతర బిల్డింగ్ల కోసం పది కోట్ల రూపాయలు కేటాయించారు. వీటిలో కమిషన్ల కోసమే building division, publication cell, hostel ఆఫీస్తో పాటు యూనివర్సిటీ ఆడిట్ ఆఫీస్ కూడా కృష్ణయ్యే అసిస్టెంట్ రిజిస్ట్రార్గా నియమించారు. ఒక్క హాస్టల్లోనే పాలు అమ్మే వ్యాపారి దగ్గర నుంచి యాభై వేల లంచం తీసుకోవడం పలు అనుమానాలకు తావిస్తుంది. ఇంకా దీని వెనుక పెద్ద పెద్ద తిమింగలాలు ఉన్నాయనే అనుమానంతో ఏసీబీ విచారణ జరుపుతోంది.
Two thousand twenty twenty one అలాగే twenty one twenty two and twenty two twenty త్రీలకు గాను కాకతీయ యూనివర్సిటీ హాస్టల్స్కి సంబంధించిన హాస్టల్స్కి పెరుగు, పాలు సప్లై చేయడం కొరకు టెండర్ ద్వారా పెండం రాజేందర్ అనే వ్యక్తి కాంట్రాక్ట్ వచ్చింది. ట్వంటీ వన్ ట్వంటీ టూలో బిల్స్ అని క్లియర్ అయినాయి. ట్వంటీ టూ ట్వంటీ త్రీలో ఏప్రిల్ అండ్ మే మంత్లకు సంబంధించినటువంటి సుమారు తొమ్మిది లక్షల బిల్స్ పెండింగ్ ఉన్నాయి. ఆ బిల్స్ పెండింగ్ క్లియర్ చేయడానికి కిష్టయ్య అసిస్టెంట్ రిజిస్ట్రార్ మరియు ఆడిట్ ఆఫీసర్ గారు రాజేందర్ గారి వద్ద లంచం అడిగాడు, యాభై వేల రూపాయలు. అతనికి ఇవ్వడం ఇష్టం లేక మమ్మల్ని అప్రోచ్ అయ్యిండు. ఈరోజు రాజేందర్ కిష్టయ్య గారికి లంచం ఇస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం.